ప్రత్యర్థుల్ని భయపెట్టే విధంగా, బెదిరించే విధంగా ఉండే జగన్మోహన్ రెడ్డి కంఠస్వరంలో తొలిసారిగా మార్పు ఎందుకు వచ్చిందంటారు?
జనానికి మండుతున్నాయి, ఎండలు మండుతున్నాయి, వాళ్ళు చేసిన పనులకి జనానికి మండుతుంది. అవ్వ, తాత, అక్క, అమ్మ, బాబు మండట్లేదా? ఎందుకు మండట్లేదు? మండుతున్నాయి. ఎందుకు మండుతున్నాయి అంటే రోడ్లు సక్రంగా వేయలేదు, రాజధాని నువ్వు కట్టినప్పుడు ఆ చెల్లి మండలేదా? నీకు కడుపు మంట కనపడలేదా? తల్లి నలభై ఐదు వేలకే నీకు పెన్షన్ ఇస్తానన్నప్పుడు మండలేదా? మండుతుంది, ప్రతి ఒక్కరికి మండుతుంది. ప్రతి ఒక్క విషయం నేను క్లియర్గా చెప్తాను, కొంచెం ప్రజలు అర్థం చేసుకోండి. మండటం అంటే ఎట్లా మండుతుంది అంటే మామూలుగా కాదు. అదే వేస్తే కింద మంట పెడితే ఎట్లా ఉంటుందో, దూరం జరగాలి, లేదా ఇల్లు ఖాళీ చేయాలి. అగ్నిపర్వతం అగ్నిపర్వతం బద్దలైతే ఎలాంటి మంట మండుతుందో అలాంటి మంట జనాల్లో ఉంది. అర్థం చేసుకోవాలి. ఏ ఏ విషయాలు అంటే నువ్వు సిపిఎస్ రద్దు చేస్తున్నప్పుడు ఉద్యోగాల్లో మండుతుంది. రైతులకి నేను యాభై వేలు ధరస్థితిగా అది యాభై వేలు వేస్తానని చెప్పి పదమూడు వేలు వేసినప్పుడు మండుతుంది. తర్వాత జనానికి నువ్వు ఇవ్వాలి, నువ్వు చెప్పిన హామీల్లో నువ్వు చేయనాటిని గురించి మండుతుంది. చాలా ఉన్నాయి, ఒక్కోటి ఒక్కోటి చెప్పుకుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మండుతూనే ఉంటుంది, రావణ కష్టంలాగా.
అంటే ఇక్కడ నేను ఇచ్చిన ఏదైతే నాకు రెగ్యులర్గా నడిచే పథకాలకు కూడా డబ్బులు వేయనీయట్లే వేయనీయట్లేదు, అధికారులను మార్చేస్తున్నారు, ఈ ఎలక్షన్లు సరిగ్గా జరుగుతాయన్న నమ్మకం లేదు అనే డా డైలమాలోకి ఒక ముఖ్యమంత్రి ఎలా ఎందుకు వచ్చాడంటారు?
నువ్వు సరిగా న్యాయం చేయలేదు, నువ్వు ఓడిపోతాన్న భయంతో జనానికి మండుతుంది. ఆ ఉద్యోగస్తులకు మండింది, ఆశా వర్కర్లకు మండింది. ఆ ఉద్యోగస్తులకు ఎందుకు మండింది? రివర్స్ పే స్కేల్ చేసి చేయలేదని మండింది. నువ్వు సిపిఎస్ రద్దు చేయాలని అన్నందుకు మండింది. అక్క చెల్లెమ్మలారా నాకెందుకు మండింది అంటే ఇందుకే మండింది అని చెప్పి అక్క చెల్లెమ్మలు అడుగుతున్నారు.
అంటే నేను అడిగింది అది కాదు, అసలు ముఖ్యంగా వేయాల్సిన డబ్బులు కూడా నన్ను వేయనీయట్లేదు, ప్రజలకి సంక్షేమ పథకాలు అందనీయట్లేదు, అధికారులను మార్చేస్తున్నారని చెప్పి ఒక దీనమైన అరుపుల్లోకి ఎందుకు వచ్చారంటారు జగన్మోహన్ రెడ్డి?
ఆ దీనమైన అరుపుల్లోకి ఎందుకు వచ్చారంటే రెండు కిస్తీలు రైతు రుణమాఫీ చేస్తానని చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆన్లైన్లో పెట్టి వదిలేసిన తర్వాత నువ్వు అది నొక్కకుండా వదిలేసావా లేదా? మరి అందుకే నీకు జనం మండుతుంది. మన జనానికి మంట మండినప్పుడు మంట మండుతూనే ఉంటుంది.
సరే, ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక కొడాలి నాని మాట్లాడుతూ నిన్న అవసరమైతే అడ్డమైన గాడిద కళ్ళు పట్టుకోవటానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉంటాడు అంటూ కొడాలి నాని చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
నువ్వు ఎంతమంది కాళ్ళు పట్టుకున్నావో, ఏమేమి వేరు వచ్చావో అందరికీ జనాన్ని అందరికీ తెలుసు. నువ్వు ఒక పెద్ద ఎదవి, ఒక పెద్ద సన్నాసి అన్న సంగతి అందరికీ తెలుసు. నీ ఏం మాట్లాడాలో, అసెంబ్లీలో ఏం మాట్లాడాలో, ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాలో తెలియని పిచ్చనా మాడవే. ఏం చెప్పమంటావు నీకు?
ఏం చెప్పాలి? అత అసలు వాడికి వాయిస్ సరిగా ఉండదు, వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికే తెలియదు. బరిగొడ్డ సాయిలో పడుకొని పేడకళ్ళు ఎడుకుంటాడు, లేదంటేనేమో టైర్లో రాళ్ళు ఎడుకునేవాడు. వాడు మాట్లాడితే జనం వింటారా చెప్పండి?
మరి మాట్లాడుతున్నాడు కదా, అదే మాట అంటున్నారు కదా. ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అంటే బీజేపీని గాడిదతో పోలుస్తూ గాడిద కాళ్ళు కూడా పట్టుకుంటాడు చంద్రబాబు నాయుడు అంటూ మోడీ గారిని మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీలో ప్రతిసారి మార్చే, ప్రతిసారి నువ్వు కాళ్ళు మార్చేవాడివో లేకపోతే ఏలు మార్చేవాడు ఎవడికి తెలియదు. అవసరమైతే నువ్వు
సరే, ఇక్కడ ఇంకో విషయం వస్తే కనుక నిన్న మొట్టమొదటిసారి ప్రధానమంత్రి గారు మోడీ గారు జగన్మోహన్ రెడ్డి మీద చేసిన కామెంట్స్ని అసలు ఎలా చూడాలంటారు? వాటిని తిప్పికొట్టడానికి వైసీపీ నాయకులు ఎవరు ముందలకు రాకపోవడానికి గల కారణం ఏంటంటారు? అదే మాట కనుక టీడీపీ నాయకులు ఎవరైనా అంటే కనుక ఈ పాటికి వాళ్ళ ఇల్లు ధ్వంసం కానీ లేదంటే వాళ్ళ మీద దాడులు కానీ జరుగుతూ ఉండేవి. ఇప్పుడు మోడీ గారి మీద తిరిగి మాట అంటానికి ఎందుకు భయపడుతున్నారు అనుకోవాలంటారు?
వాళ్ళు భయపడటం కాదు, ఎక్కడ జైలుకి వెళ్ళాలో నెక్స్ట్ గవర్నమెంట్లో మనం ఏడుంటామో తెలియక వాళ్ళు మాట్లాడే మాటలు ఇట్లానే ఉంటాయి. ఎందుకంటే భయం, ఎందుకంటే ఆయన జుట్టు ఆయన చేతిలో ఉంది కాబట్టి వీళ్ళు ఏమైనా మాట్లాడుతూ ఉంటారు, చేయలేరు.
అవినీతిపరుడైన చంద్రబాబుతో కలిసి పవన్ కళ్యాణ్ కూడా అవినీతిపరుడైపోయాడంటూ లక్ష్మీ పార్వతి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఈమె సంగతి ఇంతకు ముందు ఒకసారి కూడా చెప్పాను. ఈమె చేసిన అవినీతి గురించి అందరికీ తెలుసు. ఎన్టీ రామారావు డబ్బులు ఎట్ట కొట్టేసింది తెలియని విషయం కాదు. అధికారం కోసం ఎమ్మెల్యేలను ఏమేమి చేసిందో తెలియనిది కాదు. వీళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. లక్ష్మీపార్వతి గురించి మాట్లాడుకోవటం కూడా వేస్ట్, వేస్ట్ ఫెలో. ఆ వేస్ట్ వాళ్ళతో మనం మాట్లాడడం మన నోరు గబ్బు అయిపోద్ది. మనం ఎందుకు మన నోరు గబ్బు చేసుకోవాలి? టైం వచ్చినప్పుడే జనం చెప్తారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టోకి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోకి మధ్య తేడా ఏమనుకోవచ్చు అంటారు?
పెద్ద తేడా ఏం లేదు. ఈయన అప్పులు చేసి సంపాదిస్తాను అంటున్నాడు, లేదంటే ఆయన ఇన్ని లక్షల కోట్లు అని చెప్పి ఆయన లెక్కలు చెప్పే దాంట్లో అడ్వర్టైజ్మెంట్లోనే అందరికీ బొక్క ఏందో తెలిసిపోయింది. మీకు నలభై మూడు వేల కోట్ల రూపాయలు రోడ్లు వేయకుండా గుంతల రోడ్ల మీదే వర్షాల్లో కొట్టుకుపోయినని చెప్పి నలభై మూడు వేల కోట్ల రూపాయలు బిల్లు చేసుకున్న ఏదో షీల్డ్ తీయకుండానే షీల్డ్ తీశానని చెప్పేసి జిల్లాల్లో కానీ మురుక్కాలల్లో కాకుండా తవ్వానని కానీ చేసుకున్న తీసుకున్న ఆరు లక్షల కోట్ల సంగతి లెక్క తేలుతుంది. లెక్క తేలే టైం వచ్చినప్పుడు అంతా లెక్క తేలుతుంది.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే ఇప్పటికీ చాలా గొప్పగా చెప్పుకుంటుంది ఏంటంటే ఉద్యోగ కల్పన ఇరవై లక్ష ఇరవై తొమ్మిది లక్షల ఉద్యోగ కల్పన కల్పించాం మేమంటూ సజ్జల భార్గవ రెడ్డి చేత బయట ప్రచారం చేపించడం ఎలా చూడాలంటారు దీన్ని?
ఇరవై తొమ్మిది ఇప్పుడు ఇరవై తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలంటే ఆశా వర్కర్లని, టీచర్లని, వీళ్ళని వాళ్ళని తీసుకోవాలని అవసరం ఏముంది ఎలక్షన్కి?
తొమ్మిది లక్షల ఉద్యోగాలు
మీ వాలంటీర్లని తీసుకో, లేదంటే పాత ఉద్యోగాలు అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగ ఉద్యోగస్తుల సంఖ్య అంతా.
అంటే ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో కలిపి ఇరవై తొమ్మిది లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా టీం హెడ్ అయినటువంటి సజ్జల భార్గవ రెడ్డి ప్రచారం చేయడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇరవై తొమ్మిది లక్షల మంది ఎక్కడిచ్చావు అబ్బా నువ్వు? కరెక్ట్
అంటే ఉదాహరణ తీసుకుందాం, ఆర్టీసీలో యాభై మూడు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఆ యాభై మూడు వేల ఉద్యోగాలు నేను ఇచ్చానని చెబుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, మరి ఇచ్చినట్టేనా?
అదే కదా ఫేక్, అదే కదా ఫేక్. యాభై మూడు వేల ఉద్యోగాలు ఆడిచ్చాడు. ఒక్క ఉద్యోగం ఇస్తే నన్ను చెప్పు తీసుకొని కొట్టమని అడుగుతున్నా.
ఇప్పుడు
ఒక్క ఆర్టీసీలో ఒక్క ఉద్యోగం ఇచ్చినా, కొత్త రిక్రూట్మెంట్ చేసినా, పాత రిక్రూట్మెంట్లు నీకెందుకు? యాభై ఏడు వేల మంది అంతకుముందు అరవై మూడు ఉంటే ఈయన యాభై మూడుకు తెచ్చాడు. పదివేలు ఉద్యోగస్తులు ఖాళీలు ఉన్నాయి. ఎక్కడ ఇస్తున్నావు నువ్వు? ఇట్లేదు కదా.
అవి నేను కల్పించానని మరి చెబుతున్నాడు కదా, మరి ఆర్టీసీ ఎంప్లాయీస్ కూడా ఖండించలేకపోతున్నారు, ఎందుకని అంటారు అది?
ఆర్టీసీ ఎంప్లాయీస్ ఏం ఖండిస్తారులేండి. ఆయన ఇచ్చాడు, లేకపోతే ఆయన తాత ఇచ్చాడు, లేకపోతే ఎన్టీ రామారావు ఇచ్చాడు, ఎవరికైనా అందరికీ తెలుసు. అది ప్రైవేటు పరంలో ఉన్న ప్రైవేటు పరంలో ఉన్న ఆర్టీసీని గవర్నమెంట్లో కలిపి పదివేల పదమూడు వేల ఉద్యోగాలు నాశనం చేసావు. కొత్త రిక్రూట్మెంట్ లేదు, బయట వాళ్ళని తీసుకొచ్చి బస్సులు నడుపుకుంటున్నావు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎక్కడిచ్చావు? ఏ డిపార్ట్మెంట్లో ఇచ్చావు? కరెక్ట్గా నువ్వు లెక్కలు చెప్పబ్బా. ఎక్కడన్నా ఇచ్చిన ఉంటే దాఖలాలు ఉంటాయి, నువ్వు కరెక్ట్గా లెక్కలు చెప్తే ఒప్పుకున్నా. పాత ఉద్యోగస్తుల లిస్టు తీసి, పోయిన గవర్నమెంట్లో ఉండే ఉద్యోగస్తుల లిస్టు తీసి నువ్వు కొత్త ఉద్యోగాలు ఎక్కడిచ్చావో ఏంటో మాకు చూపించండి.
అంటే
మేము బహిర మేము బహిరంగంగా చర్చకు వస్తాం.
ఇందులో జగన్మోహన్ రెడ్డి వాదన కానీ, లేదంటే కనుక వాళ్ళ సలహాదారులు కానీ, లేదంటే వాళ్ళ సోషల్ మీడియా వాదన కానీ, అంటే సోషల్ మీడియా అంటే సజ్జల భార్గవ రెడ్డి వాదన కానీ, ఈ యాభై మూడు వేల మంది ఇదివరకు ప్రైవేట్ సంస్థ, ఆర్టీసీ అనేది ప్రైవేట్ సంస్థ, దాంట్లో చేసేవాళ్ళు, మేము వాళ్ళని తీసుకొచ్చి యాభై మూడు వేల గవర్నమెంట్ ఉద్యోగాలు మేము ఇచ్చాం కదా అంటున్నారు కదా. మరి
అంతకుముందు లేని వాళ్ళకి ఇస్తే నువ్వు ఇచ్చినట్టు, అంతకుముందు ఉండాలని ఏదో మసిపూసి మారేడుగా చేయటం అది కరెక్ట్ కాదు. ఇక అది కూడా చెప్పు, ఆ రైల్వేలో ఉద్యోగాలు ఇచ్చాం, సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇచ్చాం, ఏఎఫ్సీలో ఇచ్చాం, వీటిలో ఇచ్చాం, వాటిలో ఇచ్చాం, అన్నీ మొత్తం కలిపేసి మూడు కోట్ల మందికి ఐదు కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకోబా. చెప్పుకో, చెప్పుకోవడానికి ఏముంది? నువ్వు చేసింది ఒకటి లేదు, జనం నీ మీద తిరగబడే పరిస్థితిలో ఉంది, అందుకని నీ వాయిస్ తగ్గింది. ఇవన్నీ మామూలే.
మరి ఓవరాల్గా ఏమంటారు? మరి ఇంకొక నాలుగు రోజుల్లోకి వచ్చేసింది ఎలక్షన్లు. మరి జగన్మోహన్ రెడ్డి నిన్నే కాడి వదిలేసినట్టుగానే వచ్చింది, ఎందుకంటే ఎలక్షన్లు జరుగుతాయి అని నమ్మకం లేదు సరిగ్గా అని చెప్పి ఒక మాట అయితే జారారు. ఎందువల్ల అంటారు ఇంత నైరేశంలోకి వచ్చేసాడు అంటారు జగన్మోహన్ రెడ్డి?
మనం ఏం చేయలేదు జనానికి, మనం కావాల్సినంత దోసుకున్నాం. ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల దాకా పార్టీ నడిపించగలిగే శక్తి ఉంది. అందుకని చెప్పేసి మనం జారుకుంటున్నాం. మన కంటేర్లు మనం సేపుకు ఉండాలి, నా డబ్బులు నాకు ఉండాలా అనే కాన్సెప్ట్ తోటి నడిచావు తప్ప ప్రజలకి ఏమన్నా ఉపయోగపడదామన్న ఆలోచన అయితే లేదు. నువ్వు చెప్పే కాకి లెక్కలు ఇవన్నీ మాకు కరెక్ట్గా మేనిఫెస్టోలో పెట్టి తీసుకురా. పక్కోడు మేనిఫెస్టోతో ఎందుకు అబ్బా నీకు? వాడు ఇస్తాడో నాలుగు లక్షల కోట్లు అవుతాయో, నువ్వు మూడు లక్షల తొంభై తొంభై వేల కోట్లు పెట్టానంటావో అది వేరే విషయం.